పిల్లలు, జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. బాగున్నారా? శ్లోకాలు నేర్చుకుంటున్నారా? ఈరోజు మనము భూదేవి ప్రార్థన నేర్చుకుందాం. మరి మనమ్మ మీద మనం చిన్నప్పుడు ఒళ్ళో కూర్చునే వాళ్ళము. తర్వాత ఆ ఒళ్ళోనే కూర్చొని తల మీదకెక్కి, భుజాల మీదకెక్కి, గుండెల మీదకెక్కి ఆడుకునే వాళ్ళము. అప్పుడు అమ్మ మనల్ని కొట్టేదా? నాకు నొప్పి అని తోసి పడేసేదా? లేదు కదా. అట్లాగే భూదేవి కూడా అంతే కదమ్మా. మనం లేవంగానే తొక్కుతాం, నడుస్తాం, పరిగెత్తుతాం. ఎప్పుడన్నా కోపం వస్తే కాలుతో టపటపా కొడతాం కదా. మొక్కలు నాటాలంటే గుణపాలతో తవ్వుతాం. భూదేవి అన్న అంటుందా? భరిస్తుంది కదా. అందుకనే భూదేవిని అమ్మగా కొలవాలన్నమాట మనం. సరేనా? ఆమెను ప్రార్థిస్తూ ఒక శ్లోకం చెప్పుకుందాము. శ్రద్ధగా వినండి. అనాలి. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. ఏమంటున్నావు? సముద్రవసనే దేవి, అమ్మా భూదేవి, సముద్రాన్నే చీరగా ధరించావు, వస్త్రంలాగా ధరించిన భూదేవి. పర్వత స్తనమండలే, స్తనమండలము అంటే మనకు అమ్మ పాలిస్తుందే, పాలిళ్ళనమాట. మరి భూదేవికి స్తనమండలాలు ఏంటి? పర్వతాలు. అప్పుడు అమ్మ పాలు మనకి బలాన్ని ఇస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి. తర్వాత చిన్నప్పుడు మన అమ్మ పాలు తాగితే ముసలి వాళ్ళ అయ్యేంతవరకు మనకున్న బలమంతా ఆ పాల ద్వారానే వస్తుంది. అదేవిధంగా భూదేవి మీద ఉన్న కొండలు ఉన్నాయే, ఆ కొండల నుంచే కదా మనకి నీళ్ళు వచ్చేవి. నదులు అక్కడే పుడతాయి, అక్కడి నుంచే ప్రవహిస్తూ మన దగ్గరికి వస్తాయి. ఆ నీళ్ళని తాగి మనం ఉంటాము. తర్వాత పంటలు వస్తాయి, అన్నీ ఆ నీళ్ళ నుంచే కదా. అందుకని ఆ పర్వతాలు స్తనమండలాలన్నమాట భూదేవికి. సరేనా? మనకి ఆహారాన్ని ఇచ్చే గొప్ప కానుకలు అన్నమాట అవి.
పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం. విష్ణుమూర్తికి భార్య అంటే ఏంటి? విష్ణుమూర్తి ఈ వసుధని పరిపాలిస్తూ ఉంటాడు. ఎలా రక్షించాలి అదంతా చూసేది విష్ణుమూర్తి అన్నమాట. కాబట్టి విష్ణుమూర్తికి భార్యవైన ఓ భూదేవి పాదస్పర్శం క్షమస్వమే. అమ్మా, నిన్ను తొక్కకుండా మేము బతకలేం కదా, కాళ్ళు నీ మీద పెట్టకుండా మేము ఉండలేం కదా, తప్పని పరిస్థితుల్లో తొక్కుతున్నాం అమ్మా, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని దీవించు అని మనం ప్రార్థిస్తున్నాం అన్నమాట. సరేనా? ఒకసారి మళ్ళీ చెప్తాను వినండి. సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఈ శ్లోకం నేర్చుకోండి. నేను డిస్క్రిప్షన్లో పెట్టాను కదా, ఈ శ్లోకం ఉంటుంది. చక్కగా చూసి అనండి, చూసి చదవండి, చూసి నేర్చుకోండి. సరేనా? తప్పులు పోకూడదు. రేపు మళ్ళీ కొత్త శ్లోకంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.